ఒకరోజు శబరి రాముణ్ణి ఇలా అడిగింది, రావణుణ్ణి సంహరించకపోతే రామా, నువ్వు ఇక్కడ ఎలా వస్తావు? రాముడు గంభీరంగా స్పందించాడు, తప్పులో పడవద్దమ్మా. రాముడు రావణుణ్ణి వధించడానికి వచ్చాడా? ఆహా, రావణ వధం లక్ష్మణుడు తన కాళ్లతో బాణాన్ని ప్రయోగించడం ద్వారా చేయగలడు. రాముడు వేల కొలమానాల్లో ఈ గాఢమైన అడవిలో నడిచి వచ్చాడు అంటే కేవలం నీతో కలవడానికి మాత్రమే అమ్మా. వేల ఏళ్ల తర్వాత ఎవరైనా ధనవంతుడు భారతదేశం యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నించినప్పుడు చరిత్ర గట్టిగా సమాధానం ఇవ్వగలుగుతుంది. ఈ దేశాన్ని క్షత్రియ రాముడు మరియు అతని బిల్లిని తల్లి కలిసి నిర్మించారు అని. ఎవరైనా భారతదేశపు సంప్రదాయాలను అనుమానించినప్పుడు కాలం అతని గొంతు పట్టుకుని చెప్పగలుగుతుంది, ఇది ఒకే ఒక సమాజం. ఇక్కడ రాజకుమారుడు అడవిలో వేచి ఉన్న ఒక పేద వనవాసిని కలవడానికి 14 సంవత్సరాల వనవాసాన్ని అంగీకరిస్తాడు. రాముడు అడవిలోకి వచ్చిన కారణం యుగాల చరిత్ర రాయబడినప్పుడు అది కూడా రామరాజ్యం అని గుర్తించడం కోసం. రాముడు అడవిలోకి వచ్చిన కారణం భవిష్యత్తు గుర్తు చేసుకునేలా చేయడం, అతని ప్రయాణం తప్పకుండా పూర్తవుతుంది అని. మళ్ళీ శబరి రాముణ్ణి తిలకిస్తూ ఉంటుంది. రాముడు మళ్ళీ ఇలా అన్నాడు, రాముడి వనయాత్ర రావణ యుద్ధం కోసం కాదమ్మా. రాముడి ప్రయాణం భవిష్యత్తు కోసం, ఆదర్శాన్ని స్థాపించడానికి ప్రారంభమైంది. రాముడు వచ్చాడు భారతదేశానికి తెలియడానికి అన్యాయాన్ని అంతం చేయడం ధర్మం అని. రాముడు వచ్చాడు యుగాలకి నేర్పడానికి, విదేశాల్లో ఉన్న శత్రువుని అంతం చేయడానికి మొదట దేశంలో ఉన్న అతని మద్దతుదారుల శూర్పణఖలను అడ్డుకోవాలి అని, ఖరదూషణుల గర్వం తక్కువ చేయాలి అని. రాముడు వచ్చాడు యుగాలకి తెలియజేయడానికి రావణులను ఓడించడం కేవలం రాముడి శక్తితో కాదు, అడవిలో ఉన్న శబరి ఆశీర్వాదంతో విజయం సాధించాలి అని. శబరి కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఆమె విషయం మార్చి అడిగింది, రామా, పండ్లు తింటావా? రాముడు నవ్వుతూ అన్నాడు, తినకపోతే అమ్మా, నేను వెళ్ళను.